ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి అరకు పాడేరు ప్రాంతాన్ని వైసీపీని ఎమ్మెల్యేని గెలిపించారు. మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేక ప్రజా సమస్యలు ఏం చర్చిస్తారు మీరు?
Andhra Ooty News స్వాగతం.
మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మీరంతా చూస్తున్నారు, ప్రభుత్వం యొక్క పరిపాలన చూస్తే ఎంత దారుణంగా అరాచకాలు జరుగుతున్నాయనేటటువంటిది మనం అంతా గమనిస్తూనే ఉన్నాం. మరి ఈరోజు రాజకీయ పార్టీలు అనేటటువంటిది ఎప్పుడు కూడా గెలుపోటములు అనేటటువంటి సహజంగానే మనం గమనిస్తూనే ఉంటాం. కానీ ఏంటంటే పార్టీలు పేరు చెప్పి మరి దౌర్జన్యాలు చేసి అరాచకాలు సృష్టించి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటటువంటి సంస్కృతి అయితే ఈరోజు మనం చూస్తున్నాం. నిజంగా ఇంత నీచమైనటువంటి రాజకీయాలు చేయడం అనేటటువంటిది నిజంగా ప్రజలకైతే శ్రేయస్కరం కాదు అని చెప్పేసి మేము అంటున్నాం. ఎందుకంటే మరి ప్రభుత్వం అనేటటువంటిది వచ్చి ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకోవాలి తప్ప ప్రజల్లోనే అలజడులు సృష్టించి ఒకరికి ఒకరు విచ్ఛిన్నం చేసి భయభ్రాంతులు చేసి పరిపాలన సాగించడం అనేటటువంటిది ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీ పరిపాలనలో మరి ఒక్కసారి వెనకకి తిరిగి చూసుకోండి. గతంలో పరిస్థితులు అలాగే ఉన్నాయి, ఈ రోజు పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం పరిపాలనలో మాత్రమే ఏ రోజు ఇంతటి అరాచకాలైన అరాచకాలైతే సృష్టించినటువంటి దాఖలాలు ఎవరు చూడలేదు. ఈరోజు సంక్షేమ పథకాలంటూ మరి ఈరోజు అమ్మఒడి స్థానంలో మరి తల్లికి వందనం అనేటటువంటి ఒక ప్రోగ్రాం పెట్టారు. అది ఎంతవరకు సక్సెస్ సక్సెస్ అయ్యారు అనేటటువంటిది మీరే తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అలాగే మరి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ బండాలు ఉచితంగా ఇస్తామని చెప్పేసి ప్రకటించి ఉన్నారు. మరి ఈరోజు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి మీరు అసెంబ్లీ సాక్షిగా మీరే అన్నారు, అంటే మేము పథకాలైతే సూపర్ సిక్స్ అని చెప్పేసి అన్నామేమో కానీ ఆ సంక్షేమ పథకాలు చూస్తే మరి మేమే అది ప్రజలకు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో లేము అనేటటువంటిది మీరు బహిరంగంగానే మీ నోటి ద్వారా అన్నటువంటి దా దాఖలాలు ప్రజలంతా కూడా టీవీల్లో చూశారన్నటువంటిది మీరు మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. కాబట్టి మరి రాబోయేటటువంటి రోజుల్లో ప్రజా సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేసి ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకొని మరి రాబోయే రోజుల్లో ఈ అరాచకాలంతా కూడా అరికట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే మీరు చేసేటటువంటి అరాచకాలకి పోలీసులు కూడా చోద్యం చూస్తున్నారు తప్ప పోలీసు వాళ్ళు ఏ రోజు దీని మీద ప్రశ్నించినటువంటి దాఖలాలు కూడా కనిపించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఒక్కసారి మరి మీరు చూ ఆలోచన చేయండి. రాబోయేటటువంటి రోజుల్లో ప్రజలందరికీ మంచి సంక్షేమ పథకాలు అందిస్తూ మంచి పరిపాలన సాగించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి అరకు పాడేరు ప్రాంతాన్ని వైసీపీని ఎమ్మెల్యేని గెలిపించారు. మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేక ప్రజా సమస్యలు ఏం చర్చిస్తారు? మీరు
అసెంబ్లీ అంటే మాకు పార్టీ కట్టుబడులు అయితే ఉంటుంది. పార్టీ కట్టుబడులను బేసిసుకుని మేము చేస్తాం.
ప్రజా సమస్యలు అనేవి అసెంబ్లీ దృష్టిలో పెట్టాలి కదా. గతంలో మేడం గారు పలుమార్లు స్పందించేవారు కాదు.
పార్టీ యొక్క ఆదేశాల మేరకు మేము నడుస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.